సినిమాల్లో నటించాలని చాలామందికి కోరిక ఉంటుంది. కానీ చాలామంది ఆ కోరికను నెరవేర్చుకోలేకపోతున్నారు. కొంతమంది టాలెంట్ ఉన్న అవకాశాలు రాక, మరికొంతమంది వెళ్లే మార్గం తెలియక వెనుతిరుగుతున్నారు. అయితే ఒక టిఫిన్ బండి నడుపుతున్న మహిళ గతంలో టీవీ ఛానల్స్లో యాంకర్గా, సీరియల్లో యాక్టర్గా, సినిమాల్లో తల్లిగా ఇలా పలు రకాల క్యారెక్టర్లు నటించింది. ఆమెది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలోని నకిరేకల్ పట్నం. ఒక టిఫిన్ సెంటర్ నడుపుతూ జీవనాన్ని కొనసాగిస్తున్న ఝాన్సీ చెప్తున్న వివరాల ప్రకారం ఈ విధంగా ఉన్నాయి. తాను చిన్నతనంలో ఉన్నప్పుడు నకిరేకల్లో తమ ఇంటికి ఇరుప్రక్కల రామకృష్ణ థియేటర్, వెంకటేశ్వర్లు థియేటర్లు ఉన్నాయి. థియేటర్ నుంచి వచ్చే సౌండ్స్ వినిపిస్తున్నప్పుడల్లా తాను కూడా సినిమాల్లో నటించాలని, తనను తాను తెరపై చూసుకోవాలని ఆశ కలిగిందన్నారు. డబ్ స్మాష్, టిక్ టాక్ యాప్స్లో ప్రాక్టీస్ చేశాను. అందులో నా నటన బాగుందని తెలుసుకోగలిగాను. వీడియోలు చూసేవాళ్లు, స్నేహితులు, కుటుంబ సభ్యులు చాలా బాగున్నాయని ఎంకరేజ్ చేసేవాళ్లు. పెళ్ళై కొడుకు పుట్టిన తర్వాత అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ కొంతమంది పరిచయాల వల్ల టీవీ సీరియల్స్లో నటించడానికి అవకాశం దొరికింది. అలా ఆ రోజు నుండి ఈ రోజు వరకు వెనుతిరగకుండా టీవీ సీరియల్స్లో gruhapravesam, manasu mamatha, guppedantha manasu, నిన్నే పెళ్ళాడతా, నాలుగు స్తంభాలాట, రాధమ్మ కూతురు, అలాగే సినిమాల్లో ప్రేమ విమానం, లగ్నం, ట్రెండింగ్ లవ్ స్టోరీ, ఈ మధ్య కాలంలో రామ్ చరణ్ నటించిన సినిమాలో గేమ్ చేంజర్లో నటించింది.